పల్నాడు జిల్లా సత్తెనపల్లికి చెందిన మస్తాన్ వలీ, కేరళకు చెందిన షీభాలకు ఆయత్ ఇశ్రాయెల్ జిబ్రిల్ అనే బాలిక కేవలం 500 గ్రాముల బరువుతో అవయవాలు కూడా సరిగా రూపుదాల్చని పసికందుకు జన్మనిచ్చిన ఆ తల్లి అన్నీ తానే ఈ 3 సంవత్సరాల వరకు ఇంటిని ఆస్పత్రిగా మార్చి కన్నబిడ్డను వైద్యుల సహాయ సలహాలతో కంటికి రెప్పలా కాపాడుకుంది ఆచల్లని తల్లి. నిజంగా ఆ బిడ్డ అదృష్టం అనుకోవాలి. నెలలు నిండకుండా పుట్టిన బిడ్డ 2023 తొలి విద్యా సంవత్సరంలో 100% హాజరు సాధించినందుకు గుర్తింపుగా ప్రతిష్టాత్మక India Book of Records, International World Book of Records సహా పలు సంస్థల రికార్డులు ఆమెను వరించాయి. గిన్నిస్ వరల్డ్ రికార్డుకు దరఖాస్తు చేసుకోగా అది పరిశీలనలో ఉంది. ఏడేళ్లకే ప్రపంచ రికార్డులు దక్కించుకున్న ఆయత్ను చూసి పరవశించిపోతోంది ఆ తల్లి మనసు.
ఆ నమస్కారం అండి. నా పేరు మస్తానవి. మా వైఫ్ పేరు షీబా, మా పాప పేరు ఆయత్. నేను పుట్టి పెరిగింది సత్తెనపల్లిలోనే. మా నాన్నగారి పేరు చంద్ర అని హోటల్స్ తెలుసు, చంద్ర హోటల్స్ అంటే. నేను ఉద్యోగరీత్యా సౌదీలో ఉంటాను. ఈ తనేమో షీబాని కేరళలో పెళ్లి చేసుకుంటున్నాను. తనకి మూడో తర్వాత పిల్ల తర్వాత ఈ పాప పుట్టింది. చాలా ఇబ్బందులు పడ్డాము. ఎన్ని ఇబ్బందులు పడ్డా దేవుడి మీద మాకు అన్ని మేము పూజ, మేము ఫీల్ అయ్యే అన్ని దేవుళ్ళు మాకు బాగా, మాకు జాతి మతం అనేది భేదం ఏం లేదు. అందరితో మాకు సంబంధాలు ఉన్నాయి. అన్ని దేవుణ్ణి మేము పూజిస్తాము, అందరితో బాగుంటాము. తర్వాత మాకు ఆయన వాళ్ళ సపోర్ట్తోనే మాకు సత్తెనపల్లిలో చాలామంది మన పరిచయాలు ఉన్నాయి. మాకు ఎక్కువ సపోర్ట్ చేసింది మేము చేసే ఓనర్లు కూడా అక్కడ ఉన్నారు. సౌదీలో కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు అందరూ. తర్వాత ఆమె డ్రీము షారుఖ్ ఖాన్ సార్ని చూడాలనే ఒక డ్రీమ్ ఉంది. తర్వాత తను ఐఏఎస్ చదవాలనే ఒక డ్రీమ్ ఉంది. అవన్నీ మేము ఫిలప్ చేయడానికి ఎన్ని కష్టాలు పడడానికైనా మేము మా పాప కోసం మేము ముందుంటాము అని చెప్తూ మీడియా సహోదరులు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ అందరికీ మాకు సపోర్ట్ చేసిన వాళ్ళకి సంతోషంగా ఉంది. మా పిల్లల డ్రీమ్ లాగానే అందరి పిల్లలు బాగా చదువుకొని మా పిల్లలాగానే బాగా తల్లిదండ్రులకి మంచి పేరు తేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తల్లి మొదటి గురువు అంటారు. తల్లి జన్మనివ్వడమే కాదు, తన ఒడిలో పిల్లల్ని ఏ విధంగా సమాజంలో ఏ విధంగా పెరగాలనేది చిన్నప్పుడే ఆమె నేర్పుతుంది. అయితే ఈ విషయంలో, ఈ అయాత్ విషయంలో ఆ షీబా గారు ఒక తల్లే కాదు, ఆమెకి గురువు కూడా కాకుండా ఒక దైవంలాగా, ఆమె కడుపున కంటమే కాదు, ఒక ప్రాణాపాయ స్థితిలో పుట్టినటువంటి ఆ పాపని 3.5 సంవత్సరం పాటు ఒక డాక్టర్గా, ఒక నర్సుగా, అంతకుమించి ఒక దైవంగా కాపాడుకుంటూ, తన బిడ్డను కాపాడుకుంటూ అమ్మ అనే పిలుపు కోసం 5 సంవత్సరాల పాటు ఆమె ఎదురు చూసి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి తన ఇంటిని ఆసుపత్రిగా మార్చి ఈ విధంగా చేసినందుకు నిజంగా షీబా గారు అభినందనీయులు. ఆమెకి తోడుగా ఉన్నటువంటి తండ్రి మస్తానవలి చాలా అభినందనీయులు. అన్నిటికంటే మించి ఈ పాప అంత ఇమెచ్యూర్ బేబీ అయినప్పటికీ కూడా ఎన్నో ఇది ఒక అద్భుతం అనమాట. తెలివితేటలతోటి చక్కగా పాఠశాలకి ప్రతిరోజు వెళ్ళటం అనేది, అది 100% అటెండెన్స్ సాధించడం, తద్వారా records, Limca book of records, రకరకాల రికార్డ్స్ సాధించడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. మరి ఈ సందర్భంగా సత్తెనపల్లి వాసి అయినటువంటి మస్తానవలి గారికి వాళ్ళ పాపను ఆ విధంగా చూసిన తల్లిదండ్రులు వాళ్ళిద్దరికీ కూడా అభినందించడం అనేది మండల విద్యాశాఖ తరఫున ఈ మా కనీస కర్తవ్యంగా భావించి ఈ పాపని ఈరోజు అభినందించడం జరిగింది. అంతేకాకుండా ఈ పాప యొక్క జీవితం మిగిలిన వాళ్ళకి స్ఫూర్తిగా ఉండాలనే ఉద్దేశంతో 1000 మంది విద్యార్థుల యొక్క సమక్షంలో ఈ పాపకి చిరు సన్మానం అనేది చేయడం జరిగింది. మరి దీనికి ఇన్ని రకాల అవకాశం కల్పించినటువంటి స్థానిక పాఠశాల హెచ్ఎం గారికి అందరికీ కూడా ధన్యవాదాలు.
అడ్డం పెట్టు. ఫోన్ అడ్డం పెట్టు.